హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? చికెన్ గ్రేవీ కర్రీ అన్నంలో కానీ చపాతీలోకైనా దేనిలోకైనా గుమగుమలాడిపోయే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఆయిల్ అయితే తీసుకొని 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు తీసుకొని ఇలా వేయించేసుకోవాలి. ఆనియన్ బాగా వేగాలి, వేగితేనే ఆ పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని అందులో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి ముక్కలు చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవాలి. మీకు చిన్నవి నచ్చకపోతే ఇలా పెద్దవిగానే చేసుకోవచ్చు. ఇలా కలుపుకొని ఆయిల్లోనే వేగనివ్వాలి. కొంచెం అలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. చికెన్లోకి అయితే ఉప్పు కొంచెమే సరిపోతుంది, ముందు కొంచెం వేసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. కలుపుకొని బాగా అవి ఉప్పు పసుపు బాగా పట్టేటట్లుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా అలా నూనెలో ఉడికించుకుంటే చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. లేదా కొంతమంది చికెన్ని అలాగే ముందుగా ఉడికించేసుకొని తర్వాత ఆయిల్లో తిరగమాత పెట్టుకుంటారు. దీనికైతే మనం ఇలా ఆయిల్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 టీ స్పూన్ల అల్లం పేస్ట్ తీసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేటట్లుగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పచ్చివాసన పోయేటట్లుగా వేయించుకోండి. తర్వాత అలా మూత పెట్టేసుకోండి. కొంచెం సేపు ఉడికిన తర్వాత మూత తీస్తే ఇదిగోండి ఇలా ఉంటుంది.
ఈ నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద టమాటా కట్ చేసుకొని సన్నగా అందులో వేసుకోవాలి. టమాటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ ఎక్కువ వేసుకోవద్దు. టమాటా ఒకటి చాలు. ఒకటి వేసుకుంటే గ్రేవీ కోసం సరిపోతుంది. టమాటా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒకటి వేసుకోండి. ఇప్పుడు 2 టీ స్పూన్ల కారం వేసుకోండి. పిల్లలు ఉండేవాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు 2.5 అయినా వేసుకోవచ్చు. మీడియంగా కావాలంటే 2 టీ స్పూన్లు ఈ కర్రీకి సరిపోతుంది. ఇప్పుడైతే పచ్చి మసాలా ముద్దండి. ఇది ఎండు కొబ్బరి, 2 టీ స్పూన్లు ధనియాలు, కొద్దిగా జీలకర్ర, చెక్క లవంగాలు, గసగసాలు కలిపి పేస్ట్ లాగా చేసుకున్నాను. ఆ వీడియో అయితే మిస్ అయింది. మీరు కూడా అవి వేసుకొని మసాలా ముద్ద రెడీ చేసి పెట్టుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోండి, ఎందుకంటే మనకి గ్రేవీలో మెత్తగా ఉంటేనే బాగా గ్రేవీ కలిసి వస్తుంది. ఇప్పుడు ఆయిల్లోనే పచ్చివాసన పోయేటట్లుగా బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనకి చికెన్ అంతా ఆయిల్లోనే ఉడికింది కాబట్టి ముక్క కొంచెం గట్టిగానే ఉంటుంది, ఫ్రెష్ చికెన్ కాబట్టి. మనం టేస్ట్ చూసుకొని మూత పెట్టుకొని, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ దగ్గర పడేలాగా మధ్య మధ్యలో తీసి అలా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇంకొంచెం ఉడకాలి. ఇంకొంచెం దగ్గర పడితే మనకి చపాతీలో కానీ అన్నంలో కానీ తినటానికి బాగుంటుంది. మీరు ఈ టైంలో దించేసుకుంటే దోశల్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇట్లాగా కొంచెం చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది, మీకు తెలుస్తుంది కదా. ఇలా ఉడికినప్పుడు కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువగా కలుపుకోకుండా, కలిపితే ముక్కలు విరిగిపోతాయి. చూడండి, కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకొని కొంచెం చల్లారితే మళ్ళీ చిక్క పడిపోతుంది. కొంచెం కూర ఉండంగానే దించేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు చికెన్ కర్రీ చాలా బాగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye friends.